Hi, welcome to T S News. I P L seventeenth edition ఆరంభం అదిరింది. సెవెన్ బాల్స్ వ్యవధిలో ఏకంగా మూడు వికెట్లని కోల్పోవటం, కేవలం ఒకే ఒక్క రన్ని యాడ్ చేసి ఆ పరిస్థితుల్లో టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నటువంటి బెంగళూరు కనీసం వన్ ఫిఫ్టీ దాటుతుందా అనిపించింది. అదే క్రమంలో అటు సెవెంటీ ఫర్ ఫైవ్ ఉన్నటువంటి దశలో ఆ అనుమానం మరింత బలపడింది. But the left hander wicket keeper batsmen Anuj Rawat, senior pro Dinesh Karthik తోటి కలిసి ఏకంగా నైంటీ సిక్స్ రన్స్ యాడ్ చేయడంతో ప్రత్యర్థిని సవాల్ చేసేటువంటి స్కోర్ని సాధించగలిగింది. Hundred and seventy four runs, not an easy task. But Chennai Bengaluru మీద తనకున్నటువంటి ఆధిపత్యాన్ని నిరూపిస్తూ మరొక విజయాన్ని నమోదు చేసుకుంది. ఆరు వికెట్ల విజయం, ఇంకా ఎయిట్ బాల్స్ స్పేర్లో ఉండగానే. Man of the match Mustafizur Rahman చక్కటి బౌలింగ్ ప్రదర్శన. మరి ముఖ్యంగా అయితే అతని మొదటి స్పెల్ టూ ఓవర్స్లో కేవలం సెవెన్ రన్స్ మాత్రమే ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసుకోవడం అనేటువంటిది. ఫాఫ్ డుప్లెసిస్ ఆకాశమే హద్దుగా చెలరేగుతున్నటువంటి సమయం చేసింది థర్టీ ఫైవ్ రన్సే అయినా కూడా వెరీ క్విక్ ఫైర్, ఏకంగా ఎయిట్ బౌండరీస్ అతని ఇన్నింగ్స్లో ఉన్నాయి. కోహ్లీ మొదట్లో కొంచెం ఆచితూచి ఆడినట్టుగా కనబడినా కానీ యూస్ఫుల్ కాంట్రిబ్యూషన్ ట్వంటీ రన్స్. కానీ కెమెరన్ గ్రీన్ కూడా ఒక క్యామీ ఇన్నింగ్స్ ఆడేటువంటి ప్రయత్నం అయితే చేశాడు. రజత్ పటిదార్ విఫలం చెందినటువంటి సమయం అది, డకౌట్ అయ్యాడు. ఒకవేళ పటిదార్ కనుక కొంతసేపు నిలబడినట్లయితే బహుశా ఆర్సీబీ మరింత పెద్ద స్కోర్ చేసేటువంటి అవకాశం లభించేదేమో. బట్ ఏదైనా కానీ అలాగనే చెన్నై చేసింగ్ గమనించినట్లయితే కనుక debutant New Zealand new find Rachin Ravindra అద్భుతమైనటువంటి స్ట్రైక్ రేట్ తోటి two hundred plus strike rate తోటి కావాల్సినటువంటి ఫౌండేషన్ వేయగలిగాడు చెన్నైకి. రుతురాజ్ గైక్వాడ్ క్యాప్టెన్సీ బాధ్యతల్ని నిర్వర్తిస్తూ మొదటి మ్యాచ్లోనే చక్కటి పరిణతిని ప్రదర్శించాడు. పర్టికులర్గా బౌలర్స్ని అతను మార్చినటువంటి విధానం చాలా చక్కగా ఉంది. ఎప్పుడైతే ముస్తాఫిజుర్ రెహమాన్ ఫుల్ స్వింగ్లో కనబడ్డాడో న్యూ బాల్ తోటి, అతన్ని అదే రకంగా కొనసాగించి పవర్ ప్లేలోనే మూడు కీలకమైనటువంటి వికెట్లు తీసుకునేటప్పటికీ ఆర్సీబీ ఆ తర్వాత ఇన్నింగ్స్ను నిలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఎప్పుడైతే ఒక మూడు నాలుగు ఓవర్లని డిఫెన్సివ్ మూడ్లో ఆడిందో అక్కడే భారీ స్కోర్ చేసేటువంటి అవకాశాన్ని కోల్పోయింది, నో డౌట్. ఆ తర్వాత అనుజ్ రావత్ అండ్ దినేష్ కార్తిక్ చక్కటి ఇన్నింగ్స్ని ఆడారు, ఒక రెస్పెక్టబుల్ స్కోర్ని సాధించగలిగారు.
బట్ ఏదైనా ఆర్సీబీ కనుక పవర్ ప్లేలో అన్ని వికెట్లు కోల్పోకుండా ఉంటే మరింత రసవత్తరంగా ఉండేది. ఇంపాక్ట్ ప్లేయర్ శివం దుబే, ముస్తాఫిజుర్ రెహమాన్ ప్లేస్లో ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడినటువంటి శివం దుబే మొదట్లో తడబడ్డాడు. ఫిఫ్టీ స్ట్రైక్ రేట్ కూడా లేదు, ఏంటి ఇతను ఇంపాక్ట్ ప్లేయరు ఈ రకంగా ఆడుతున్నాడు, అనవసరంగా రిక్వైర్డ్ రేట్ పెరిగిపోతోంది అనుకుని అందరూ చెన్నై అభిమానులు కొద్దిగా డల్ అయినటువంటి పరిస్థితుల్లో అల్జరీ జోసెఫ్ని లక్ష్యంగా చేసుకుని అతను సాధించినటువంటి షాట్స్ చూడచక్కనైనటువంటివి. జడేజాతో కలిసి కీలకమైనటువంటి sixty six runs partnership, unbeaten partnership అది కూడా నెలకొల్పడంతో చెన్నై తన యొక్క ఆధిపత్యాన్ని, బెంగళూరు మీద ఉన్నటువంటి ఆధిపత్యాన్ని మరొకసారి నిలుపుకోగలిగింది. అంతేకాకుండా డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో మొదటి మ్యాచ్ ఆడినటువంటి చెన్నై తన హోమ్ గ్రౌండ్లో తనకి తిరుగులేదు అని ప్రూవ్ చేసుకుంటూ మొదటి విజయాన్ని నమోదు చేసుకోగలిగింది. సో ఓవరాల్గా హోరాహోరీగా సాగినటువంటి మ్యాచ్ అది. కాకపోతే సిరాజ్ నిరాశపరచడం ఖచ్చితంగానే బెంగళూరుని ఇబ్బంది పెట్టింది. అంతేకాకుండా మయాంక్ దగర్ చాలా చక్కగా బౌలింగ్ చేశాడు మొదటి స్పెల్, కానీ అతన్ని కొనసాగించేటువంటి ధైర్యం చేయలేకపోయాడు బెంగళూరు కెప్టెన్ డుప్లెసిస్. దానికి కారణం శివం దూబే లెఫ్ట్ ఆర్మ్ స్పిన్నర్లని చాలా అద్భుతంగా ఆడగలడు. సో అందుకనే అతను అవుట్ అయ్యాక ఇతని చేత బౌలింగ్ చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో కొద్దిగా అతన్ని రిజర్వ్లో ఉంచుకున్నాడు. కానీ అప్పటికే శివం దూబే అండ్ రవీంద్ర జడేజా చెన్నైకి కావాల్సినటువంటి విజయాన్ని అందించగలిగారు. Karan Sharma really bowled well. ఒక రకంగా కంపేర్ చేసుకుంటే కనుక చెన్నైకి స్పిన్ బలం ఎక్కువ ఉంది అనుకుంటే చెన్నై స్పిన్నర్ల కన్నా కూడా బెంగళూరు స్పిన్నర్లు అంచనాల్ని మించి బౌలింగ్ చేశారు అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఏదైనా సరే బెంగళూరు ఓడిపోయినా కూడా మంచి ఫైట్ ఇచ్చింది. దాంతో మిగిలినటువంటి మ్యాచ్లు అంత తేలిగ్గా తీసుకోము అనేటువంటి దాన్ని ఒక హెచ్చరికని పంపించినట్టుగా అయింది. చెన్నై గెలుపుతోటి సీజన్ని ప్రారంభించింది.